Doomsday plane E-4B. So ఇది అమెరికాకు సంబంధించిన యుద్ధ విమానం. దీని గురించి చాలా చాలా ఎలివేషన్స్ ఇస్తూ దీని ప్రత్యేకతల గురించి కూడా మనం మార్నింగ్ నుంచి కూడా వింటున్నాం. ప్రజెంట్ ఇది వాషింగ్టన్ అనే ప్రాంతంలో ఇది ఎగురుతూ కూడా అనుమానాస్పదంగా కనిపించిందంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒక పక్క ఇజ్రాయెల్కి ఇరాన్కి చాలా తీవ్ర స్థాయిలో యుద్ధం జరుగుతూ ఉంది. దాదాపు ఇరాన్కి సంబంధించిన 639 మంది చనిపోయారు, ఇరాన్కి సంబంధించి 270 మంది చనిపోయారు. అయితే ఇరాన్కి సంబంధించి అణుస్థావరాలపైన అటాక్ చేస్తా ఉన్నారు. అలాగే అమెరికా ఏమో ఖమేనీని లేపేస్తా అంటూ కూడా వాళ్ళని హెచ్చరిస్తా ఉంది. ఇంకా 12 రోజులు మీకు టైం ఇచ్చాం, ఈ లోపు ఖమేనీ మాకు లొంగిపోతే సరే, లేదంటే మాత్రం ఖచ్చితంగా అమెరికా నుంచి దాడులు ఎదుర్కోవాల్సిందంటూ కూడా ఒక పక్క ట్రంప్ కూడా హెచ్చరించారు. అయితే తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం కాల్పులు విరమణ మాటలు జరుగుతున్నాయంటూ కూడా ఒక వార్త వెలుగులోకి వచ్చింది. కానీ ఈ అమెరికాకి సంబంధించిన ఈ డూమ్స్ డే ప్లేన్ E-4B ఇది మాత్రం గాల్లోకి ఎగిరిందంటే మాత్రం ఏదో జరుగుతుంది, అమెరికా దాడులు చేయబోతుంది. ట్రంప్ నిర్ణయం తీసుకున్నారా ఇరాన్ని క్లీన్ స్వీప్ చేయడానికి, ఇరాన్ని అసలు మ్యాప్లోనే లేకుండా చేయడానికి, లేదంటే ఇరాన్ని పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నారా? ఏమో 4 ఆప్షన్స్ పెట్టుకున్నారంట. ఒకటేమో పూర్తిగా ఇరాన్ని లొంగ తీసుకోవటం, 2 ఇరాన్కి సంబంధించి దెబ్బతీయడం అంటే అణుస్థావరాలపైన దెబ్బతీయడం, 3 ఇరాన్కి పాకిస్తాన్కి గ్యాప్ తీసుకురావడం, దూరం చేయటం వారి నుంచి, 4 ఎవరైతే ఇరాన్కి సంబంధించిన ఖమేనీ ఉన్నారో అల్ ఖమేనీ, సో అతన్ని అంతం చేయటం. సో ఇవి లక్ష్యంగా చేసుకుని ముందుకెళ్తున్నాయంటూ కూడా చెప్తున్నారు. అండ్ మనం కూడా చూస్తున్నాం ఈరోజు ఇరాన్ ఇజ్రాయెల్లో అమెరికాకు సంబంధించిన స్థావరాలపైన దాడి చేసిన, అండ్ ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ పైన కూడా ఈరోజు దాడి చేయడం మనం చూసాం. అయితే మరి ట్రంప్ దీనిపైన సరిగ్గా స్పందించలేదు. ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మరొక 48 గంటలు అసలు ఏం జరుగుతుంది? ఆల్రెడీ ఈ డూమ్స్ డే ప్లేన్ E-4B already గాల్లో చక్కర్లు కొడతా ఉంది. అసలు the dooms day plane ప్రత్యేకతలు ఏంటి, దీని గురించి ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తా. అమెరికాకి ఇది యుద్ధం సమయంలో ఎలా ఉపయోగపడుతుంది, దీన్నే ఎందుకు ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చానన్న దాని గురించి కూడా ఒకసారి పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తత పెరుగుతున్న నేపథ్యంలో మంగళవారం రాత్రి వాషింగ్టన్ డీసీలోని జాయింట్ బేస్ ఆండ్రూస్ కి అమెరికన్ డూమ్స్ డే విమానం ఎగురుతూ కనిపించింది. ఈ విమానం యాక్టివేట్ కావడంతో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా పాల్గొనబోతుందా అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరికి కూడా తలెత్తుతున్నాయి. ఎందుకంటే ఇది సాధారణ విమానం కాదు, దీన్ని డూమ్స్ డే విమానాన్ని పిలుస్తూ ఉంటారు, అంతే ప్రళయ విమానం. ఈ యుద్ధ సమయంలో దీన్ని అమెరికాకు ఒక బ్రహ్మాస్త్రంలో ఉపయోగపడుతుంది. అయితే ఈ విమానానికి సంబంధించి ప్రత్యేకతలు ఏంటంటే, ఈ విమానం అధికారిక నామం బోయింగ్ E-4B night watch, కానీ ప్రపంచం మొత్తం దీన్ని డూమ్స్ డే అని పిలుస్తుంది. ఇదొక భయంకరమైన విమానం. దీని గురించి ఇప్పుడు కొన్ని ఆసక్తి విషయాలు తెలుసుకుందాం.
డూమ్స్డే ప్లేన్ గా పిలువబడే E-4B night watch మంగళవారం లూసియానా నుండి మేరీల్యాండ్ కు అకస్మాత్తుగా విమానంలో ప్రయాణించిన తర్వాత వార్తలో నిలిచింది. ఈ విమానం అధ్యక్షుడు, రక్షణ కార్యదర్శి, జాయింట్ చీఫ్స్ ఆఫ్ స్టాఫ్ లకు వైమానిక కమాండ్ సెంటర్ లాగా పనిచేస్తుంది. సంక్షోభ సమయంలో సురక్షితమైన కమ్యూనికేషన్లు సమన్వయాన్ని నిర్వహించడానికి వారికి సహాయపడుతుంది. ఈ యుద్ధ విమానం ఓసిఆర్ సిటీ నుండి సాయంత్రం 5:56కి బయలుదేరి తీర ప్రాంతం వెంబడి ప్రయాణించి వర్జీనియా, నార్త్ కరోలినా సరిహద్దు దగ్గర చక్కర్లు కొట్టి రాత్రి 10 గంటలకు జాయింట్ బేస్ ఆండ్రూస్ లోకి ల్యాండ్ అయింది. విమానం 4 గంటల పాటు గగనంలోనే ప్రయాణించింది. దీంతో ఒక్కసారిగా వార్తలో నిలిచింది. ముఖ్యంగా దాని సాధారణ కోడ్ ఆర్డర్ 6 కాకుండా భిన్నమైన ఆర్డర్ 01 అనే ఒక కాల్ సైన్ ను ఉపయోగించడం ప్రాధాన్యతను సంతరించింది. ఈ బోయింగ్ E-4B night watch లో 112 మంది ప్రయాణించే సౌకర్యం ఉంది. అలాగే 7,000 మైళ్ళకు పైగా విమానం ఏకధాటిగా ప్రయాణిస్తుంది. ఈ విమానం ప్రత్యేక లక్షణాలు ఏ ఇతర అమెరికన్ సైనిక విమానాలలో కూడా సాటి లేవని, ఇది అణు విస్ఫోటనాలు, సైబర్ దాడులను కూడా తట్టుకుంటుంది. విద్యుత్ అయస్కాంత జోక్యాన్ని నిరోధించగలదు. అవసరమైతే ఎదురు దాడులు కూడా చేస్తుంది. ఈ విమానం నిరంతరంగా ఒక వారం రోజుల పాటు గాల్లోనే ఉండగలదు. గాలిలోనే ఇంధనం నింపుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది ఏకధాటిగా 35 గంటలు ప్రయాణిస్తుంది. విమానం లోపల భాగంలో 18 పడకలు, బ్రీఫింగ్ల కోసం ఒక గది, మీటింగ్ హాల్, కమాండ్ స్పేస్, విశ్రాంతి గదులు ఇవి 3 స్థాయిలలో విస్తరించి ఉన్నాయి. అత్యవసర సమయాల్లో ఇది ఫ్లయింగ్ పెంటాగాన్ గా కూడా పనిచేస్తుంది. So guys, Doomsday plane E-4B. So present America దీన్ని వాళ్ళ గాల్లో చక్కర్లు కొట్టించే ప్రయత్నం చేస్తా ఉంది. సో దీని గురించి చాలా ఎలివేషన్స్ ఇస్తా ఉన్నారు. ఈ డూమ్స్ డే విమానం చాలా పెద్ద విమానం అని, దీంతో పోల్చుకుంటే అమెరికాలో ఉన్న యుద్ధ విమానాలు కూడా చాలా చిన్న స్థాయి అంటూ కూడా చెప్తా ఉన్నారు. అండ్ దీనిలో 112 మందికి పైగా ప్రయాణించవచ్చు అంటూ కూడా చెప్తున్నారు. అత్యవసరమైతే శత్రు దేశాలపైన యుద్ధం కూడా చేయగలగా సామర్థ్యం కూడా ఉందంటూ కూడా చెప్తున్నారు. ఒకవేళ మరి దీన్ని తీసుకొచ్చి బార్డర్లో పెట్టారు ప్రజెంట్, ఎందుకంటే ఆల్రెడీ ఇరాన్ ఇజ్రాయెల్లో ఉన్న అమెరికా స్థావరాలపైన అటాక్ చేసింది, మైక్రోసాఫ్ట్ కంపెనీస్ పైన అటాక్ చేసింది. ఇంకా 48 అవర్స్లో అసలు ఏం జరుగుతుంది? ఖచ్చితంగా దీనికి పైన అమెరికా ప్రతీకారం తీర్చుకుంటుందా?